నమస్తే, Chandrika Astro Numerologyకి స్వాగతం. మనము పేరులో స్టార్టింగ్ లెటర్ల గురించి చెప్పుకునే క్రమంలో ఇప్పటి వరకు మనము why letter వరకు చెప్పుకున్నాం. ఈ ఇప్పుడు జెడ్ లెటర్ గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఈ అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే పేరులో మొదటి అక్షరము జెడ్ లెటర్ ఉంటే వాళ్ళ బలాలు బలహీనతలు, వాళ్ళు ఏ దైవాన్ని ఆరాధించాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జెడ్ లెటరు అనేది హిందువులలో తక్కువ, ముస్లింలలో క్రిస్టియన్స్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ జెడ్ లెటర్స్తో మొదలయ్యే పేర్లు వీళ్ళు వీళ్ళు ఏదైనా ఎవరైనా ఏదైనా సరే వీళ్ళకి నిద్ర తక్కువ, దానివలన నరాల బలహీనత అనేది వస్తుంది. ఇతరులు వీళ్ళని మెచ్చుకునే విధంగా ఉంటారు. వీళ్ళు ప్రశాంతంగా ఉండలేరు, ప్రశాంతంగా నిద్రించను లేరు. వీళ్లకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకోవాలి. ముందుగా ఏమి జరుగుతుందో వీళ్ళు జీవితంలో అనేది వీళ్ళకి తెలిసిపోతుంది. ఇది గాడ్ ఇచ్చిన గిఫ్టే అనుకోవాలి వీళ్ళకి. వీళ్లకు ఏ అపాయం వచ్చే సంగతులు ముందుగానే తెలుస్తాయి. జీవితంలో ఏదైనా కానీ ముందుగా వీళ్ళకి ఏదైనా జరగబోతుంది అంటే ముందుగానే తెలిసే అవకాశాలు అయితే ఉంటాయి. దానివల్ల వీళ్ళు అలర్ట్గా ఉంటారు, జాగ్రత్తలు అనేటివి తీసుకుంటారు, జీవితాన్ని సర్దిద్దుకుంటారు. అప్పుడు వీళ్ళు వీళ్ళు చాలా చురుకుగా ఉంటారు. వీళ్ళు వీళ్ళ వీళ్ళ లిమిట్లోనే మాట్లాడతారు, ఎక్కువ మాట్లాడరు. వీళ్ళు వాళ్ళ వాళ్ళ లిమిట్లోనే ఉంటారు. వీళ్ళు మాటలు అయితే మాత్రం తెలివితేటలు కలిగి ఉంటారు. వీరి మాటకారితనం వల్ల తెలివితేటలతో ఇతరుల చేత పని మాత్రం చేయించుకొని చక్కదిద్దుకోగలరు వీళ్ళు. వీరి మాటకారితనంతోనే అన్ని చక్కదిద్దుకుంటారు. బాగా కష్టపడే తత్వం కూడా ఉన్నవాళ్ళు వీళ్ళు. ఆశ చురుకుదనం ఉన్నవాళ్ళు వీళ్ళు. మంత్రతంత్ర శాస్త్రాలలో ఆరితేరుంటారు అయ్యా నేర్చుకుంటే. కానీ ఆసక్తి ఉంటుంది, కానీ ప్రజా శ్రేయస్సే వీ మన శ్రేయస్సు అనే భావన కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఒక ప్రత్యేకంగా ఉంటారు. వీళ్ళు ఏదైనా చిన్న ప్రేమకైనా సరే లొంగిపోతారు వీళ్ళు. అది ఆ వీక్నెస్ అనేది తగ్గించుకుంటే మంచిది. ఒక్కొక్కసారి వీళ్లకు ఏమి చెయ్యాలి అనే సందిగ్ధంలో పెడుతుంటారు. ఈ గందరగోళ పరిస్థితులు ఉండేటి ఉంటాయి వీళ్ళకి. ఈ పేరు స్టార్టింగ్ లెటరు జెడ్ లెటరు ఆంగ్ల వర్ణమాలలో ఇరవై ఆరవది ఆఖరి సంఖ్య. దీని వాల్యూ వచ్చేసి ఎనిమిది. చాల్దియన్లో దీని వాల్యూ ఏడు. ఇది కేతు గ్రహానికి, శని గ్రహానికి సంబంధించిన నంబరు ఇది జెడ్ లెటర్ అనేది. ఇది ఆంగ్ల వర్ణమాల ఆఖరి అక్షరం అన్నమాట. వీళ్ళు గణపతి ఆరాధన మంచి ఫలితాలను అయితే ఉంటాయి వీళ్ళకి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు, నమస్తే. ఇప్పటి వరకు ఏ నుంచి జెడ్ వరకు అక్షరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపటి నుంచి ఇంకొక ఏదైనా ఈ సంఖ్యాశాస్త్రము జ్యోతిష్యంలోనే వేరేది తీసుకొని చెప్తాను. జై గురు. అంతవరకు.